హలో ఫ్రెండ్స్, ఈరోజు హోటల్ స్టైల్ Bombay chutney ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ మినపప్పు, 1 స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకోవాలి. అలాగే 3 ఎండుమిర్చి తుంపుకొని వేసుకొని కలుపుకోవాలి. ఆ తర్వాత సన్నగా రౌండ్గా తరిగిన పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. పచ్చిమిర్చి కాస్త వేగిన తర్వాత సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. వీటిని ఓ అర నిమిషం పాటు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఉల్లిపాయలు పూర్తిగా ఉడకకూడదు, కేవలం అర నిమిషం మాత్రమే మూత పెట్టి మగ్గించుకోవాలి. అర నిమిషం తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. ఆ తర్వాత అర లీటర్ నీళ్లు పోసుకోవాలి. అలాగే అర స్పూన్ ఉప్పు, కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు ఉడికేంత వరకు ఈ నీళ్ళని మరిగించుకోవాలి. నీళ్లు మరిగిన తర్వాత మూత తీసి కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఈ పసుపు ఉల్లిపాయలు వేసిన వెంటనే వేసుకోవచ్చు, అలాగే ఇప్పుడు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ముందుగానే ఒక బౌల్లోకి 3 టేబుల్ స్పూన్ల శనగపిండి, కొద్దిగా వాటర్ పోసి ఉండలు లేకుండా కలిపి పెట్టుకొని సిద్ధంగా ఉంచుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఈ శనగపిండిని కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి, ఒకేసారి పోయకూడదు. స్టవ్ స్లిమ్లో పెట్టి అడుగు అంటకుండా ఉండలు కట్టకుండా కొంచెం కొంచెంగా పోసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. నేనైతే హాఫ్ లీటర్ వాటర్కి 3 టేబుల్ స్పూన్ల శనగపిండిని కలుపుకున్నాను. కాస్త చిక్కగా అయ్యేంత వరకు కలుపుతూనే కుక్ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ స్టేజ్లో మనము స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకునే ముందు సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని ఆఫ్ చేసుకోండి. ప్రస్తుతానికి నా దగ్గర లేదు, అందుకే నేను వేయలేదు. ఇప్పుడు చల్లారిన తర్వాత ఇంకా చిక్కబడిపోతుంది, అందువల్ల ఈ స్టేజ్లోనే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. Okay friends, Bombay chutney ready అయింది. ఈ చట్నీ దోశ, ఇడ్లీల్లోకి చాలా బాగుంటుంది. ఇంకా పూరీల్లోకి అయితే అద్దిరిపోతుంది అంతే. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియోని షేర్ చేయండి.